సోదరులారా, గత వీడియోల్లో చెప్పినట్టుగానే ఇంకా చాలా వీడియోల్లో కొంతకాలం వరకు ఇంకొక 6 నెలల పాటు చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఏదైనా కూడా పాత రోత పోవటానికి కొంతకాలం పట్టుద్ది. గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించిన కొన్ని సంస్థలు ఇంకా అవినీతి పరిపాలనలో ఉన్నాయి. ముఖ్యంగా నిన్న లోకాయుక్త వస్తే కూడా వీడియోల్లో అదే చూసాం. ఆ జిల్లా స్థాయి అధికారులు వాళ్ళు మట్టి అక్రమాలకు ఎక్కడ పర్మిషన్ ఇచ్చారో మాకే తెలియదని చెప్పి చేతులెత్తే పరిస్థితి ఉంది. అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీసు ప్రస్తుతం కొంత పర్వాలేదు బాగానే చేస్తున్నది. ఇంకా అక్కడక్కడ ఎంకర్రెడ్డి బొంకరెడ్డి అనే కానిస్టేబుల్ ఒక ఆయన, ఆయనకి ఫిర్యాదు పోతే చాలు, ఏఎస్ఐకి చెప్పాలన్నా సిఐకి చెప్పాలన్నా ఆయనకి 5,000 ఫోన్పే చేయాలి. గత పోయిన నెలలో 16వ తారీఖు 26వ తారీఖు ఒక ఆయన 5,000 ఫోన్పే చేసిన తర్వాత అది ఒక పోలీస్ స్టేషన్లో, ఖమ్మం టౌన్లో సంబంధించి ఒక పోలీస్ స్టేషన్కి అప్పుడు మాత్రమే సిఐ గారి దగ్గరికి ఆ ఫిర్యాదు పోయింది. అంటే ఫిర్యాదు ఒక కానిస్టేబుల్ నుంచి అక్కడ పోవాలంటే వెంకరెడ్డి అనే ఆయన దగ్గర నుంచి 5,000 ఫోన్ పే చేయాలన్నమాట. ఇది సిపి గారి దృష్టికి పోద్ది. సిపి గారు స్ట్రిక్ట్గానే ఇప్పటివరకు చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇది తిరుమలాయపాలెం మండలం బీరోలుకు సంబంధించి అక్కడ సీతారామ ఇరిగేషన్ లిఫ్ట్ ప్రాజెక్ట్ అంతేనా?
అంతే సార్, కెనాల్.
దానికి సంబంధించి గతంలో భూములు ప్రభుత్వం సేకరించింది, రైతులకి నష్టపరిహారం ఇచ్చారు. ఆ నష్టపరిహారం ఇచ్చే క్రమంలో ఆ భూముల్లో చెట్లున్నా, బావులున్నా, ఇళ్ళున్నా ఏమైనా ఉంటే వాటికి కూడా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి, ఇచ్చింది. కానీ మీరు, మీ పేరేంటి, మీ ఇంటి పేరు, మీదే ఊరు?
రామరెడ్డి, కొప్పుల రామరెడ్డి, బీరోల్ సార్.
అదే ఊరు.
అవును సార్.
మీరు చెప్తున్నది ఏంటంటే అక్కడ 100 ఎకరాలు తీసుకున్నారు, కానీ అది వినియోగంలో లేకుండా సొరంగ మార్గం ద్వారా ప్లాన్ చేస్తున్నారు. తక్కువ ఖర్చు అయింది, శాశ్వతంగా ఉంటుంది, పైన వ్యవసాయం చేయొచ్చు అనే టెక్నాలజీతో చేస్తున్నారు. అది ఉపయోగం లేని భూమికి సంబంధించి నష్టపరిహారం తీసుకున్న తర్వాత అది గవర్నమెంట్కే ఉండాలి. కానీ గత 4 సంవత్సరాల నుంచి కూడా దానికి రైతు బంధు తీసుకుంటూనే ఉన్నారు, తర్వాత దాన్ని వాళ్ళు సాగు చేసుకుంటూనే ఉన్నారు. అదే కాకుండా మళ్ళీ దాని మీద లేని బావులు, చెట్లు ఇటువంటి లేని వాటికి కూడా సృష్టించి ఎంత 1,35,91,994 రూపాయలు అదనంగా తీసుకున్నారని. తర్వాత ఇందులో ఎవరెవరు ఇట్లా తీసుకుని చెప్పండి.
మిరియాల విక్రమ్ రెడ్డి సార్, మిరియాల నర్సిరెడ్డి, మిరియాల రామరెడ్డి, బీరవెల్లి నీరజ, ముదిరెడ్డి స్వాతి, మదికుంట్ల గోవిందరెడ్డి, మదికుంట్ల నరేష్ రెడ్డి సార్.
ఇంకా వీళ్ళకి నలుగురు కలిపి 1,35,91,994 రూపాయలు.
కోటి. అవును. ఈ ఏడుగురు కూడా మూడే కుటుంబాలు సార్, ఓన్లీ మూడే కుటుంబాలు.
3 కుటుంబాల్లో 7 పేర్లతోటి 1,36,00,000 తీసుకున్నారు.
ఇంకా 1,36,00,000 డ్రా చేస్తారు. అవును సార్.
దీని మీద మీరు అధికారులకు ఫిర్యాదు ఇచ్చారా?
కలెక్టర్ గారికి ఇచ్చాము సార్, ఆర్డబ్ల్యూఎస్ఈ గారికి ఇచ్చాము, ఆర్డీఓ గారికి ఇచ్చాం, అడిషనల్ కలెక్టర్ గారు కూడా కలిసాం సార్.
పొంగులేటి గారికి చెప్పారా?
చెప్పాం సార్, నిన్న కూడా లెటర్ ఇచ్చాం సార్ సార్కి.
ఏమన్నారు?
నేను మాట్లాడితే చేపిస్తాను, కలెక్టర్తో చెప్పించి చేపిస్తాను ఎంక్వైరీ అని చెప్పేసి.
అంటే ఇప్పుడు దాదాపు రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డైనమిక్ గానే ఉన్నారు.
అవును సార్.
ఇప్పుడు ఆయన గారికి లెటర్ ఇస్తే వెంటనే ఆ రైతు బంధు కనుక రాకుండా చేస్తారే?
సార్ పట్టాలు క్యాన్సిల్ అయినాయి సార్, ఒక 3 రోజుల క్రితం క్యాన్సిల్ అయినాయి సార్.
క్యాన్సిల్ అయినాయా? ఓకే, మంచి పని చేశారు. అంటే ఆయన దృష్టికి సమగ్రంగా సూటిగా స్పష్టంగా తీసుకెళ్తే పొంగులేటి గారు తీసుకోవడం వల్ల ఆ పాస్ పుస్తకాలు రద్దయినాయి.
రద్దండి సార్.
ఇప్పుడు ఏం చేయాలంటే కొన్ని మనం ప్రజలం గట్టిగా లేకపోతే మంత్రులు కూడా ఏం చేయలేరు.
సార్
ఎందుకంటే ప్రజల్లో చైతన్యం రాకుండా మంత్రి చేసినా కూడా వాళ్ళు పగవుతారు తప్ప ఉపయోగం లేదు.
అవును అవును సార్.
కాబట్టి దాని మీద ఇప్పుడు ఇంతకాలం తీసుకున్న రైతు బంధు కూడా వెనక్కి ఇవ్వాలి గవర్నమెంట్కి అని చెప్పండి.
సార్
తర్వాత మరి ఇప్పుడు ఇది నష్టపరిహారాన్ని అదనంగా తీసుకున్నారనేది మళ్ళీ స్పష్టంగా పొంగులేటి గారికి ఇచ్చారా?
ఇచ్చాం సార్, ఇచ్చాం సార్.
ఓకే, ఏం చర్య తీసుకుంటారో చూద్దాం. అంటే దీంట్లో ఇక్కడ ఇవి బావులు లేవంటారా?
ఇప్పుడు ఈ 153 సర్వే నెంబర్ సార్, ఇవాళ మనం పోయి ఫీల్డ్ ఎంక్వైరీ చేసినా కూడా ఈ ఒక్క బావి తప్పితే మిగతా కింది 2 బావులు ఈ 153 సర్వే నెంబర్లో ఒక్క బావి అవుపడుతుంది సార్.
153వ సర్వే నెంబర్లో మిరియాల విక్రమ్ నర్సిరెడ్డి అనే వారికి ఒకటే బావి ఉంటే 3 బావులకు డబ్బులు తీసుకున్నారు.
ఒకటే బావి ఉంటుంది అంతే. నర్సిరెడ్డి రామరెడ్డి 3 బావులు 3 బోర్లు సార్. 3 బోర్లు కలిపి మొత్తం 49,70,000 చిల్లర డ్రా చేస్తారు సార్.
ఓ రైట్. తర్వాత యువతలోళ్ళు
యువతలో సార్ ఈ బీరవెల్లి నీరజ అనే ఆమెకి ఒకటే బావి ఉంటుంది సార్. ఒక్క బావికి మరి 50 లక్షలు ఫస్ట్ అవార్డు కాపీలో 22 లక్షలు 23 లక్షలు చూపెట్టారు. మళ్ళీ అదనంగా ఇప్పుడు 58 లక్షలు ఎట్లా వేసారు అనేది అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా సార్.
తర్వాత ఇంకోటి ఇంకా ముగ్గురికి.
మదికుంట్ల నరేష్ రెడ్డి గోవిందరెడ్డి అనేటోళ్ళకి ఒకే బావి ఉంటుంది, అంటే 2 బావులు ఉంటాయి కానీ ఒకే బావి పోతుంది అలైన్మెంట్లో, మిగతా వాళ్ళకి సేవ్ అవుతుంది. అయినా కూడా 2 బావులకు బిల్లులు చెల్లించారు. ఈ ఇరిగేషన్ డిఈ, ఆర్డబ్ల్యూసి డిఈ వీళ్ళంతా కుమ్మక్కై కేవలం వీళ్ళు మా భూమి కూడా పోయేది కానీ ఈ టన్నెల్ వల్ల సేవ్ అయింది సార్.
ఇప్పుడు ఇందులో మీ భూమి కూడా పోయిందా?
మాకు కాంపెన్సేషన్ ఏమీ లేదు సార్, ఏమీ లేదు.
ఏమి ఇవ్వలే.
అంటే యాక్చువల్గా 53 కోట్లు రావాలి సార్ బీరోల్ విలేజ్కి, కానీ కేవలం 9 కోట్లే శాంక్షన్ చేసి వీళ్ళ మట్టుకే ఇచ్చారు సార్.
9 కోట్లలో వీళ్ళకే 1,36,00,000 దాకా వీళ్ళకి భూములు అవి కాక
9 కోట్ల భూముల డబ్బులు ఇచ్చారు సార్ వీళ్ళకి. మళ్ళీ స్ట్రక్చర్లు అయ్యి మళ్ళీ వీళ్ళ ముగ్గురికే 1,36,00,000 స్ట్రక్చర్లు, అంటే ఈ బావులు ఈ పైపులు వీళ్ళు ఇచ్చారు
పోయినాయి. అంటే జనరల్ కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే వాళ్ళ అధికారులతో కుమ్మక్కై డబ్బులు చిలకొట్టు కొట్టారు, మనకు అది తిప్పిస్తే మనం తగాదా పడకపోయే వాళ్ళం, మనకి ఇయ్యలేదు కాబట్టి వీళ్ళని బయట పెడదామని కొన్ని చోట్ల ఉంటుంది, మీ దగ్గరని కాదు.
సార్. అవును సార్, మాది లేదు సార్,
కాబట్టి సరే అది కూడా గొర్రె గోయితే గొల్లోళ్ళకి మేరెళ్ళినట్టుగా జరుగుద్ది. సరే టోటల్గా దీనికి అధికారులకైతే ఫిర్యాదు ఇచ్చారు.
ఇచ్చాం సార్
ఇప్పుడు కూడా మా సంస్థ తరపున సమాచార హక్కు ప్రచార వేదిక, తెలంగాణ జనవేదిక తరపున ఈ లెటర్ ఇస్తాము. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP ద్వారా కూడా ఆ లెటరు దీన్ని వీడియో పెడతాము. ఇప్పుడు దీని మీద మీరు నిలబడతారా? చివరికి వచ్చేసరికి ఇక వాళ్ళు దొబ్బిన వాళ్ళు రెడ్డోడేనా?
ఖచ్చితంగా. అట్లా <laughs> రెడ్డి వాళ్ళు సార్.
మీరు రెడ్డోరేనా?
అవును సార్.
మరి మనం రెడ్డి వాళ్ళం ఎందుకురా ఈ ఆ ఊళ్ళో మిగతా వాళ్ళని రేజ్ చేసినట్టు అయిద్దని దాంట్లో మీకు ఒక 10 లక్షలు ఇస్తే గోయింది అయిద్దా?
అట్లేముండదు సార్, అట్లుండదు సార్, అట్లుండదు సార్. అసలు ఒక్క రూపాయి కూడా ఆశించట్లేదు మేము.
ఉండదు కదా. మరి గతంలో మీ ఊళ్ళో ఆర్టీఐ యాక్టివిస్ట్ 42 లక్షలు అవినీతి జరిగిందని కమటం లక్ష్మణ్ బయటికి తీశాడు.
అవి రికవరీ కావాలి గవర్నమెంట్కి. అవును సార్.
తర్వాత ఈ ముదిరెడ్డి మోహన్ రెడ్డి గారు నా దగ్గరకు వచ్చారు, నేను కూడా లోకాయుక్తలో ఇంప్లీడ్ అయినా.
మోహన్ రెడ్డి. అవును సార్.
ఆ కేసు ఏమైంది?
అది రికవరీ రాశారు సార్, ఎంఆర్ఓ గారి దగ్గర ఆగింది. వాళ్ళ ల్యాండ్ ఆర్ఆర్ యాక్ట్ కింద 10 లక్షలు రికవరీ సార్. సెక్రటరీకి 5 లక్షలు, సర్పంచ్ గారికి 5 లక్షలు రికవరీ రాశారు సార్.
మరి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదుగా రెడ్డి గారు.
అది నడుస్తుంది. చెప్పాను సార్, చెప్పాను సార్ మొన్న ఫోన్లో మాట.
చెప్పలే. సరే చెప్తే నాకు వాటా ఇయ్యలేదని కాదు దాని అర్థం.
<laughs> రికవరీ.
కానీ దాన్ని వసూలు చేయకపోతే ఏమైందంటే ఇది కూడా పలసపడ్డది అనుకో, వీళ్ళ దగ్గర నుంచి 1,36,00,000 వసూలు చేయకపోతే నేను నువ్వు కలిసి అధికారులతోటి మాట్లాడుకొని బేరం చేసుకున్నామని వస్తారు.
అవును సార్. లేదు సార్, ఆ ఎంఆర్ఓ గారు. అవును సార్. అవును సార్. అట్లా లేదు సార్.
నన్నైతే ఈ జిల్లాలో ఒక్కడు కూడా అనలేడు, కానీ మేము మాత్రం అంటారు, నేను కూడా అంటా.
మేము బీరోలో గతంలో 10 లక్షలు రికవరీ రాపిచ్చాం సార్. ఎంఆర్ఓ గారి దృష్టిలో ఉంది, recovery.
దీంట్లో కీలక పాత్ర ఎవరు వహించుంటారు?
D irrigation D, RWS D sir.
అంతేనా?
అంతే సార్.
వాళ్ళు చిలక కొట్టుడు కొట్టుంటారంటవా?
అవును సార్, ఖచ్చితంగా సార్.
ఫోన్ నెంబర్ ఉందా? కలుపు, ఒకసారి మాట్లాడదాం, ఒక్క నిమిషం, టక టక కలుపు.
సార్
అంటే వీళ్ళంతా కూడా 1,36,00,000 వసూలు చేయకపోతే ఖచ్చితంగా మీరు అమ్ముడు పోయినట్టే లెక్క.
ఖచ్చితంగా మేము వసూలు చేద్దాం సార్.
ఎందుకంటే ఇక్కడ మంత్రి గారు చెప్తారు, ఆయన ఖచ్చితంగా పొంగులేటి గారు చర్య తీసుకుంటారు, తన నియోజకవర్గంలో ఇట్లా ఆరోపణలు వస్తున్నాయని చెప్తారు.
ఓం ప్రకాష్ గారు
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు వ్యవహరిస్తే మీకు కూడా గౌరవం ఉంటుంది. లేదంటే మంత్రి గారి చెడ్డ పేరు వస్తుంది, మీకు చెడ్డ పేరు వస్తుంది మీరు చేసిన సరిగ్గా చేయకపోతే.
ఖచ్చితంగా చేస్తాం సార్ రికవరీ అయిన.
అసలు నమస్కారం అండి ప్రకాష్ గారు అండి.
హలో, నమస్తే అండి. అవునండి.
ఈ బీరోల్లో 3 బావులకి, ఒక బావి ఉంటే 3 బావులకి డబ్బులు ఇచ్చారని టోటల్గా 1,35,91,994 రూపాయలు వాళ్ళకి అదనంగా ఇచ్చారని, దాంట్లో మీరు కూడా సగం వాటా తీసుకున్నారని. ఆ రామరెడ్డి గారు, మీ ఇంటి పేరు ఏంటండి?
సంబంధమే ఉండదు.
కొప్పుల రామరెడ్డి
ఆ వ్యక్తులు రైతులు ఎవరనేది కూడా మాకు తెలియదు. ఇప్పుడు ఆ రైతులు ఎవరనేది కూడా మాకు తెలియదండి.
రైతుల పేర్లు చెప్పాయా ఒకసారి రామరెడ్డి గారు?
మిర్యాల విక్రమ్ రెడ్డి, మిర్యాల.
నేను అనేది అట్లా కాదు, మీరు సంబంధం ఉందని అంటున్నారంటే చెప్తున్నా అండి.
మరి ఇప్పుడు ఎట్లయింది?
మీరు మా సంబంధం ఉందన్నారంటే మాకు అసలు ఏం సంబంధం ఉండదని
అంటే మీరే కదా నష్టపరిహారానికి పంపించేది, అవార్డు కనుక తయారు చేసేది.
మేము జస్ట్ ఎంత అవుతుందని ఇస్తాం, కానీ అది వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత మాది కాదు అసలు.
ఇప్పుడు ఇది వెరిఫై చేసుకొని రిలీజ్ చేసేది అవునా కాదా అని ఫైనల్ చేసేది ఎవరు?
మేము సర్టిఫై చేయమండి, అది.
అసలు ఉన్నాయా లేవా? బావులు ఉన్నాయి అనుకోండి, బావులు.
మేము సర్టిఫై చేయమండి అది.
ఆ బావులు ఉన్నాయని రాసేది ఎవరు?
ఉన్నాయా లేవా మేము సర్టిఫై చేయమండి.
బావులు ఉన్నాయని రాసేది ఎవరు?
ఇప్పుడు ఫలానా బాగుందనుకోండి, ఆ బావి ఎంత ఉందనేది చేస్తుంది తప్ప అది ఖచ్చితంగా ఆయనది ఆయన పొలంలోనే
లేని బావులు ఎట్లా తయారు చేసి ఇచ్చారు వీళ్ళు?
ఏ ఇచ్చిండు వీళ్ళు
ఉంది మరి ఫలానా వ్యక్తికి అని నేను చేయమండి.
అది రెవెన్యూ వాళ్ళు చూస్తారు. కానీ ఈ ఈ పోయే కాలువ పరిధిలో ఈ భూములు
ఆ కాలువ మాకు సంబంధం లేదు కదండి. ఇప్పుడు ఆ కాలువ పరిధిలో ఉందా లేదా చూసుకొని చేయాల్సిన బాధ్యత కూడా మాది కాదు.
బావులు సార్, మేము బావులు దాని గురించి అడుగుతాం. బావులు బోర్లు.
నేనేమంటానంటే ప్రభుత్వం సేకరించిన భూమిలో ఉన్న బావులు ఎంత పొడవు, ఎంత ఎడల్పు, ఎంత లోతున్నాయి అనేది సర్టిఫై చేస్తారు, అంతేనా?
అంతే
మరి లేని బావులు ఎట్లా
అట్లా
తప్ప మేము ఆ
సర్టిఫై
లేని బావులకు చేశారా మీరు?
బావిలో ఇక్కడ నుంచి ఫలానా దగ్గర నుంచి చెప్పేదేనండి, ఫలానా దగ్గర నుంచి ఫలానా దగ్గరికి పోతుంది అనేది కూడా మేము సర్టిఫై చేయం.
సరే, ఇప్పుడు దీంట్లో మీరేమి అవినీతి పాల్పడలేదనే చెప్తున్నారు, అంతేనా?
నేను నాకు అసలు ఏం సంబంధం ఉండదండి అవినీతి పాల్పడ్డానికి.
సరే, నేను ఆర్టీఐ కింద లెటర్ పెడతాను, దాని బావుల పొడవు, వెడల్పు కొలతలు ఇవ్వండి మీ పరిధిలో ఉన్న వాటి వరకు. మిగతా మొత్తం సమాచారం ఈ అవార్డు కింద ఏ ఏ మొత్తం రిపోర్ట్ కావాలంటే, డీటెయిల్స్ అన్ని కావాలంటే ఎవరికి దరఖాస్తు చేయాలా?
మరి అది నాకు కూడా ఐడియా లేదండి.
మీరు ప్రభుత్వ అధికారి అయి ఉండి, డిప్యూటీ ఇంజనీర్ అయి ఉండి అది తెలియదా అండి?
అది నాకు తెలియదు కదండి అది ఎవరు ఇస్తారనేది.
నాకు తెలిసి సరే, మీ వ్యక్తిత్వం, మీ నిజాయితీ నాకు తెలియదు, కానీ ఇంకా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వ లక్షణాలు, పువ్వాడ అజయ్ కుమార్ ప్రభుత్వ లక్షణాలే కనపడుతున్నాయి. ఇంగు కట్టిన వాసనలాగా పోకుండా ఇంకా అవినీతి జరుగుతుంది. ఏదేమైనా దీంట్లో మీ పాత్ర ఉంటే మాత్రం నేనే లోకాయుక్తలేస్తాను, అవతల రిట్ వేస్తాను, మీకు నష్టం జరుగుద్దని తెలియజేస్తున్నా.
ఇదిగోండి ఒక నిమిషం, మీరు సరే ఇవన్నీ చెప్పారు కదా, నేను చెప్తున్నా. ఇప్పుడు నాకు అసలు ఆ పొలం ఎక్కడుంది తెలియదు, తర్వాత ఆ పర్సన్ ఎవరో తెలియదు.
మరి ఎట్లా చేశారు ఇది?
మీరు కూడా ఇప్పుడు మీరు ఫోన్ చేసి మాట్లాడడమే తప్ప నేను మిమ్మల్ని ఇంతవరకు చూసింది లేదు.
నా పేరు కోయిన్ని వెంకన్న.
అవతల మీరు అనే వాళ్ళ పొలాలు కూడా నేను చూసింది లేదు, అవతల పర్సన్ నేను కలిసింది లేదు.
ఏనండి, నేనెవరో చెప్పాలిగా.
ఒకవేళ మీరు నేను వాళ్ళని కలిశాను, వాళ్ళతో నేను ఏదో కుమ్మక్కయ్యానని మీరు మాట్లాడుతున్నారు కాబట్టి అట్లా కనుకుంటే మీరు చెప్పండి,
మరి ఎట్లా లేని బావులు ఎట్లా సృష్టించారు మరి? మీకు
ఇవాళ
మీరు అప్పుడు మాట్లాడి నిలదీయండి నన్ను.
చెప్పారు కదా, ఒక ఉదాహరణ మీకు చెప్తాను. అంటే ఇవాళ ఫోన్ డబ్బులు లంచం తీసుకోవాలంటే స్వయంగా గలవాలనా?
ఏంటండి
ఇవాళ లంచం తీసుకోవడానికి స్వయంగా గలవాలని ఉందా?
అసలు ఫోన్ అన్నా మాట్లాడి ఉండాలి కదా మీరు అన్నట్టు.
అరే ఫోన్ కూడా దొరుకుతారని చేయకుండా ఉంటారు కదా.
మీరు అట్లా పడితే మా అర్థం కాదు, ఏం చెప్తామండి.
అరే నేను అంటున్నది వాస్తవం. నిన్న లోకాయుక్త మట్టి ఎంక్వైరీకి వచ్చింది, అక్కడ పర్మిషన్ ఇచ్చి ఎక్కడ తవ్వుతున్నారని రోజు పరిశీలించాల్సిన మైనింగ్ అధికారులు, సర్వే అధికారులు, జిల్లా ఏడీలు వచ్చారు అక్కడికి. ఎక్కడ ఏ సరిహద్దుల మధ్య మీరు ఇచ్చారా అంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 2:30 గంటల వరకు తిరిగి చూసినా కూడా ఎక్కడిచ్చినా మాకు తెలియదండి అంటున్నారు. అక్కడ 10 ఎకరాల పర్మిషన్ ఇచ్చారు, 100 ఎకరాల పైన తవ్వారు, చిల కొట్టుడు కొట్టారు.
సరే ఇప్పుడు అవన్నీ నాకు అసలు అవన్నీ తెలియదు కాదండి, నేనైతే చేసింది ఏమీ లేదండి.
అంటే ఉదాహరణ చెప్తున్నా.
ఉదాహరణకు అదే చెప్తున్నా, ఇప్పుడు మేమైతే చేసింది ఏమీ లేదు, మాకు ఆ వ్యక్తులు ఎవరో అనేది తెలియదు, మాకు ఎవరికి ఎక్కువ ఇవ్వాలని లేదు, అసలు మాకు ఆ
మరి ఎట్లా లేని బావులు ఎట్లా సృష్టించారు, ఎట్లా బిల్లులు చేశారు ఇప్పుడు వీళ్ళకి? ఈ
అంటే
అలైన్మెంట్ ఎటు పోయింది అనేది కూడా మేము తెలియదు.
153 సర్వే నెంబర్కి కొలతలు అడగండి ఫీల్డ్ మీదకి.
లేని బావులకి డబ్బులు ఇచ్చారనే దానికి ఒకళ్ళు ఇస్తే గనక మీకు సంబంధం లేదంటారు, అంతేనా?
ఇప్పుడు అసలు ఆ బావి ఆ అలైన్మెంట్ లో పోతుంది అనుకోండి, పోతుందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత మాది కాదు, అలైన్మెంట్ లో పోయిందా లేదా అనేది
ఇప్పుడు పోదాం ఫీల్డ్ మీదకి, 153 సర్వే నెంబర్ మీదకి.
ఎవరిది?
అది ఎవరిది? ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళదే ఉంటుంది.
కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరు?
వీళ్ళదే
ఇప్పుడు అలైన్మెంట్ పోతే కదండి, అలైన్మెంట్ చేసేది ఫైనల్ చేసేది మేము కాదు కదా.
ఆర్డబ్ల్యూఎస్. మీరు బిల్లు
నష్టపరిహారం అయితే ఇచ్చారు, ఎవరు ఇస్తారంటున్నారు, ఎవరు ఫైనల్ చేస్తారు?
ఇప్పుడు చెప్పేది రోడ్డు పోతుంది అనుకోండి, రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా పోతుంది అనేది చూసుకోవాల్సిన బాధ్యత రోడ్డు డిపార్ట్మెంట్ వాళ్ళదే ఉంటుంది, అంతే కదండి, మాది ఉండదు కదా.
అవును, బావులది మేము అడిగేది. మేము
ఇప్పుడు మీరు చెప్పే దాంట్లోనే అస్పష్టత ఉంది. ఎవరు చూస్తారంటున్నారు, ఏ డిపార్ట్మెంట్కి బాధ్యత అది?
పైపులు బావులు
అవునండి, కెనాల్ చేసేది ఎవరు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కదండి.
ఇప్పుడు
అట్లా ఒక మాట చెప్పండి, సాగునీటి
మరి అంతే కదండి, కెనాల్
ఇరిగేషన్ డిపార్ట్మెంట్
పారుదల శాఖ వాళ్ళది బాధ్యతనండి.
నేను ఇందాక నుంచి అదే చెప్తున్నా, కెనాల్ ఎవరు చూస్తారో వాళ్ళదే చూస్తారని చెప్తున్నా అండి.
ఆయనలు కూడా మాట్లాడతాం.
ఇప్పుడు ఈ ఏడీ గారు, ఈయన గారు
ఇది irrigation RWS,
RWS, okay, RWS, irrigation, revenue అందరు పటారు పటేలు పక్కన ఉంటే ఎట్టగొడతా కొట్టరు మొగడు అన్నట్టుగా మీరు ఒకటైతే మంత్రులు కూడా ఏం చేయలేరు. ఏదేమైనా పొంగులేటి గారి దృష్టికి తీసుకెళ్లి దీని మీద సమగ్రంగా విచారణ చేపించేట్టుగా మా వంతు బాధ్యత కలిగిన పౌరులుగా పనిచేస్తామని తెలియజేస్తాం. మంచి సార్, ఓకే. ఏమైనా ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఇటువంటి ఇంకా చాలా జరుగుంటాయి.
irrigation
ఈ సీతారామ ప్రాజెక్టు తన జీవిత కాల కోరికని తీర్చుకోవడానికి 45 సంవత్సరాల సుదీర్ఘ పాలన అనుభవం ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయమైన మంత్రి గారు ఆహర్నిశలు కష్టపడి నిద్రాహారాలు మాని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రులందరినీ, సంబంధిత మంత్రుల్ని, జిల్లా మంత్రుల్ని, సీఎంని, డిప్యూటీ సీఎంని ఒప్పించి ప్రదేశానికి తీసుకొచ్చి ఎక్కువ టైం అక్కడ కేటాయిస్తూ ఎక్కడికక్కడికి నీళ్లు పారాలి, భవిష్యత్తులో ఎల్లకాలం వేల సంవత్సరాలైనా కూడా ఈ గుర్తుండాలనే పేరుతోటి ఆయన తహతా పడుతున్నాడు. దాన్ని ఉపయోగించుకొని కొద్దిమంది అధికారులు ఈ పని చేస్తున్నారు.
Ramesh.
ఆయనకి దీనివల్ల చెడ్డ పేరు రాదు, కానీ వీళ్ళకి తగిన పనిష్మెంట్ జరుగుద్ది. కాబట్టి తుమ్మల గారి కృషికి తోడుగా మంచిగా నిజాయితీ అధికారులు పనిచేయాలని కోరుతున్నాం. ఆగస్టు 15వ తారీఖు కల్లా గోదావరి నీళ్ళని ఈ కృష్ణా జలాల కాలువలో పడేపియాలని ఆయన కృషి తొందరగా మంచిగా నెరవేరాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇది తుమ్మల గారి దృష్టికి కూడా తీసుకొచ్చి ఇటువంటి పాత అధికారులు, పాత వాసనలు, దుర్వాసన ఉన్న వాళ్ళు ఇంకా చెడ్డ పేరు తీసుకొస్తున్నారని వారి దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న, భారతీయుడు. Phone number 8985847634.